కనుక ఆదాయ వనరుగా మార్చుకుంటే 350 రూపాయలకి ఇప్పుడు డంపింగ్ యార్డ్ దగ్గరికి తీసుకురావడానికి నాకు తెలిసి టన్నుకు 100 రూపాయలు పడుద్దండి.
హ్మ్. హ్మ్.
అక్కడికి ఎవరు వస్తారో వాళ్ళు రండి, తీసుకుపోండి, 450 రూపాయలకి ఇవ్వండి, లారీ వాడు అంతటాడు వచ్చి తీసుకుపోమనండి.
హ్మ్. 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 హ్మ్.
జీవితకాలం దేవుడు లెక్క చూస్తారు జనం.
హ్మ్. అంటే వాళ్ళే వ్యాపారం చేసుకుంటారా? తీసుకెళ్ళిపోయి?
అప్పుడు ప్రతి బిల్డరు తనే ఓ 2 లారీలు కొనుక్కుని పోయించుకుంటాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఏం పోయా, బిల్డర్లు రెగ్యులర్గా ఉంటుంది కదా వాళ్ళకి పని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరి దగ్గర కూడా డబ్బులు ఇచ్చుకోవడం ఎందుకు, బిల్డరే తీసుకుపోతాడు, లేకపోతే ట్రాక్టర్లతో పెట్టి పోయించుకుంటాడు, పోయేదే ఉంది.
అంతే కదా! అవును. హ్మ్. హ్మ్. అవును.
కానీ నిజంగా జరుగుద్దా?
చంద్రబాబు గారి ముందు ఇప్పుడు సంపద సృష్టి అనేది చాలా కీలకం కదా! ఉన్న ఒక్కొక్క మార్గాన్ని ఎందుకు వదులుకుంటున్నారు?
ఇది వదులుకోవడమే ఉంది. వాళ్ళ పార్టీ కార్యకర్తలు ఎన్నాళ్ళు కష్టపడ్డ వాళ్ళని కాపాడుకోద్దా?
హుహు. హ్మ్.
అదొక ఆదాయ వనరు అవుతుంది అంతే.
అంటే బిల్డర్‌లు గాని, కాంట్రాక్టర్‌లు గాని అందరూ.
అందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా బాగుపడితే ఇప్పుడు దాని మీద ఏంటంటే ఒక ఇసుక అట్లా ఫ్రీ పేరుతో కొద్దిగా తక్కువ రేట్ వస్తే
హ్మ్.
అపార్ట్మెంట్లు, కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ బాగా జరుగుతాయి.
హ్మ్.
64 సెక్టార్లు బతుకుతాయి.
హ్మ్.
కాబట్టి కొన్ని కొన్ని చూసి చూడనట్టు వదిలేయాలి, అలా వెళ్ళిపోద్ది.
హ్మ్. హ్మ్. వాళ్ళ వరకు కొంతవరకు ప్రయోజనమే.
ఇప్పుడు ఎవడు తిననోడు లేడు అని చెప్తున్నా నేను ఇసుక.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
కాకపోతే jagan టైంలో కిందోడిని తిన్న ఇలా కార్యకర్తలు పై స్థాయిలో తిన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కింద నుంచి పై దాకా వెళ్తుంది అంతే.
అది. రైట్, మొత్తానికి ఇచ్చిన హామీ అయితే నిలబెట్టుకున్నారు.